మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
Hazrat Nazrullah Shah Saheb Dargah managing committee. ఈ కమిటీ పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఈ ప్రాపర్టీ ఓనర్ నజరుల్లా సాహెబ్ ఒక ట్రస్ట్ క్రియేట్ చేసినారు. నైన్టీన్ ఫార్టీ ఫోర్ నుంచి వాళ్ళ శిష్యులు, మళ్ళీ తర్వాత వాళ్ళ శిష్యులు శిష్యులు మళ్ళీ కొంతమంది పబ్లిక్ అదే రకంగా మెయింటైన్ చేసుకుంటా ఈ రోజు వరకు కూడా రిజిస్టర్డ్ కమిటీ మెయింటైన్ చేస్తూ ఉంది ఈ ప్రాపర్టీని. ఆ డీడ్ ఉండి రా రాసేటప్పటికి ఇక్కడ ఏం లేదు, చీకి చెట్లు ఈ పక్క ఈ పక్కంతా ఉండే దానికి. మేము కమిటీ వచ్చిన తర్వాత ఇక్కడ మసీద్ కట్టినారు, డెవలప్మెంట్ దర్గా డెవలప్మెంట్ జరుగుతుంది, అక్కడ షాదీఖానా కట్టారు. ఇవన్నీ కూడా హజరత్ నజరుల్లా షా సాహెబ్ ఆయన నామం, ఆయన పేరుతోనే జరుగుతున్నాయి. ఆయన వీలునామా ప్రకారం దీపారాధన జరగాలన్నారు, ఎవరు అమ్మకూడదు అన్నాడు, వాళ్ళ వారసులకు కానీ పోతులు కానీ ఎవరికి హక్కు లేదన్నాడు. దాని ప్రకారంగానే ఇక్కడ ఏమేమి జరుగుతుందో ఐదు పూట్ల నమాజు తప్పకుండా, ఐదు పూట్ల నమాజు ఆయన కోరిక ప్రకారం దీపారాధన అంటే ఇదే ఆరాధన, ఇది రకంగా జరుగుతూనే ఉంది. దీన్ని ఎవరు ఒక సెంటు అమ్మలే, ఎవరు పరాధీనం చేయలే. దీని మీద మేము వారసులము, మాకు హక్కు రావాలా, మాదే ఇది, మేము అమ్ముకుంటామని కొంతమంది కేసులు పెట్టారు. కేసుల మీద కేసులు పెడతానే ఉన్నారు. మేము దీన్ని ఏదో రకంగా కాపాడుతూనే ఉన్నాం. ఇప్పుడు ఒబ్బోడు వాళ్ళు వచ్చినారు, ఇది మాదే అని చెప్పి. ఇంతకుముందు మాకు సంబంధం లేదని ఇచ్చినారు వాళ్ళే, ఇప్పుడు మాదేని ఇచ్చినారు. డెవలప్ చేసిన తర్వాత ఇప్పుడు మాదేని వచ్చినారు, రిట్టు ఫైల్ చేసినారు. రిట్లో కూడా మేము కూడా రిట్ అప్పీల్ కూడా ఫైల్ చేసినాం. మ్యాటర్ వచ్చేసి సబ్జ్యూడిస్ అంటే కోర్టులో పెండింగ్ ఉండే మ్యాటర్ ఇది. కోర్టులో పెండింగ్ ఉండే మ్యాటర్లో వాళ్ళు కానీ ఎవరు కానీ జోక్యం చేసుకోవడానికి లేదు. దీంట్లో ఆల్రెడీ కేసులు జరుగుతున్నాయి. ఇవి ఈ కేసులలో మేము మాకు సంబంధం అని ఇంతవరకు ఇంత ఎవరు వాళ్ళు ఒబ్బోడు వాళ్ళు ఈ ప్రాపర్టీకి మాకు సంబంధం అని చెప్పలే. ఉన్నాడైనా ఒబ్బోడైనా ఎవరు చెప్పలే, ఇంతవరకు చెప్పలే. ఎప్పుడు జరుగుతున్నాయి కేసులు? పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై నుంచి జరుగుతున్నాయి కేసులు.
హైకోర్టు జరిగినాయి, ప్రొద్దుటూరులో జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు కూడా ఈ కేసులో వాళ్ళు కూడా పార్టీ, వాడు పార్టీ అయినప్పుడు మేము ఉన్నాము దీంట్లో, మాకు మాకు సంబంధం అని ఇంతవరకు వాళ్ళు చెప్పలే. ఒబ్బోడు వాళ్ళు ప్రతి కేసులో ఒబ్బోడుకు వాళ్ళు చేర్పించినారు, మాకు సంబంధం లేదని లెటర్ కూడా ఇచ్చినారు. కాబట్టి ఇది మేము ఏదో సంస్థ కాపాడు కాపాడుతా పోతారేమో, ఈ సంస్థకు మాకు వేరే వేరే మేము లే, ఎవరు ఒక సెంటు అమ్మలే, అమ్మవలసిన అవసరం లే. ఏదో చందాలు చేసి పబ్లిక్తో చేసి ముక్తారు ఒక అప్పుడు షాదీ గారు ఇక్కడ ముప్పై లక్షలు ఇచ్చినాడు అయిపో, ముప్పై లక్షలు. ఆ ముప్పై లక్షలు తేడా తీసుకుని షాదీగా నాకు కట్టింటే వేరే రకంగా జరిగింది. ఈ కమిటీలో ఉన్నప్పటి నుంచి ఆయన ఈయన మన జిల్లాను వీళ్ళందరూ మేమంతా కలిసి ఏదో చేసుకుని ఉంటాము.
కమిటీ సభ్యులందరూ
దీనికి ఈ కాపాడగలరు, ఈ ఆస్తిని కాపాడాలని ఉన్నది. ఇప్పుడు కూడా వాళ్ళు అమ్మ అమ్మాలనే ప్రయత్నం చేస్తున్నారు. మైదుకూరు మాజీ ఎమ్మెల్యే ఆయన దగ్గర పోయినారు, పోట్ల గుత్తి వాళ్ళ దగ్గర పోయినారు, ఎవరి దగ్గర పోయినా అడుగుతున్నారు. ముక్తారు అడుగుతారు, ఏమయ్యా అది ఏదో ఉందంటే ఈయన వాస్తవం చెప్తే డ్రాప్ అవుతారు. ఇప్పుడు కూడా అమ్మాలనే, కోర్టులో పెండింగ్ ఉన్నప్పటికీ కూడా అమ్మాలనే ఈ ఈ ఈ రకంగా ఉంటే కొంతమంది పిటిషన్ మాంగడుతూ కూడా తయారైనారు. ఇది ఓ ప్రాపర్టీ చేర్పించండి, వాళ్ళు ఏదో చేస్తున్నారు ఏదో చేస్తున్నారు. Absolutely false. వాళ్ళు వచ్చి మీ ఎవరన్నా ఆ పిటిషన్లు పెట్టేటోళ్ళకు కూడా నేను మీ మీ ద్వారా చెప్తానా, మాతో సహకరించమనండి, ఎక్కడ పోయిందో చూపించమనండి, ఎవరు అమ్మినారో చూపించమనండి, దానికి కట్టుబడి ఉండేదానికి సిద్ధంగా ఉన్నాను.
ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, పాత్రికేయులకు అందరికీ, మా కమిటీ సభ్యులందరికీ అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణము మైదుకూరు రోడ్లోని నజరుల్లా షా ట్రస్ట్ కమిటీ ప్రాపర్టీ మీద, ఈ ప్రాపర్టీ వక్ఫ్ బోర్డుకు సంబంధించింది. ఈ దీని విస్తీర్ణము కొలతలు వేయమని చెప్పి హైకోర్టు ఆదేశం ఇచ్చిందని చెప్పి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ రావటం జరిగింది. మేము కమిటీ సభ్యులమంతా కూర్చొని ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించింది కాదు, ట్రస్టీ ప్రాపర్టీ. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ట్రస్ట్ ఏర్పాటు చేసినారు. అప్పటి నుంచి కూడా దశల వారీగా పెద్దలంతా ఈ ప్రాపర్టీ డెవలప్మెంట్ అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉన్నారు. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మేము కమిటీ రిజిస్ట్రేషన్ చేసి ఈ కమిటీలో నజరుల్లా షా ట్రస్ట్ స్వామివారు ఏ ఏ విధంగా వీలునామా రాసి ఆయన గతించినారో అదేవిధంగా ఈ ఈ ట్రస్టు జరుగుతూ వస్తూ ఉంది. ఆయన శిష్యులు ఉన్నారు, ఆయన ఉన్నాడు, ఆయన తర్వాత ఆయన శిష్యులు ఉన్నారు, ఆయన తర్వాత శిష్యుల తర్వాత ఇంకో శిష్యులు ఉన్నారు. ఈరోజు మేమున్నాం.
ఏ విధంగా వీర్నామా రాసినారో అదే వీర్నామా ప్రకారంగా ఇక్కడ అభివృద్ధి, ఒక కళ్యాణ మంటపం కట్టడము, కమ్యూనిటీ హాల్ కట్టడము, ఒక మసీదు కట్టడము, స్వాముల వారి నజుల్లా స్వాముల వారి దర్గా నిర్మాణం చేయడము, ఇక్కడ వచ్చిన ఆదాయంలో దశల వారీగా ఇంకా అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక్కడంతా అడవి మాదిరిగా కంప చెట్లు అన్ని జంతువులన్నీ తిరుగుతూ ఉంటే మొన్ననే ఒక ఆరు నెలల ముందు ఒక ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కాంపౌండ్ కూడా కట్టించి ఇక్కడ భూమిని కూడా ఎత్తు చేసి సదరం చేయడం జరిగింది. ఈరోజు కొంతమంది స్వార్థపరులు మాకు గిట్టని వారిలో సో సొంతంగా ఆస్తిని స్వాధీనం చేసుకోవాలని, కబ్జా చేయాలనే ఆలోచన ఉండేటోళ్ళు మేము స్వామివారి వారసులమని చెప్పి కోర్టుకు వేయటము, వారి ద్వారా కొంతమంది ప్రొద్దుటూరుకు సంబంధించిన కొంతమంది చీడపురుగులు కోర్టుకేసి ఈ కమిటీ వారిని, ఈ ట్రస్టీ ట్రస్టీ వారిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ రావడం జరిగింది. మేము వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ కానీ ప్రభుత్వానికి కానీ తెలిపేది ఏమంటే, ఈ ప్రాపర్టీని పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు సార్లు వక్ఫ్ బోర్డు స్వాధీనం చేసుకొని మీరు దీన్ని కాపాడండి, దీన్ని అభివృద్ధి చేయండి అని మేము కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఏమి ఇన్కమ్ లేదు, మేము స్వాధీనం చేసుకునే దానికి వీలు కాదని వాళ్ళు ఈ ప్రాపర్టీని స్వాధీనం చేసుకునే దానికి వీలేదని మాకు చెప్పేయడం జరిగింది. దాని తర్వాత ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డు మైనారిటీ వెల్ఫేర్ సో సెక్రటరీ ఇక్కడ కళ్యాణ మండపం కట్టాలని ఒక ప్రపోజల్ పోతే, ఈ ప్రైవేట్ ప్రాపర్టీలో మేము కళ్యాణ మండపం కట్టేదానికి ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ఒప్పుకోదు, ఇది వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ కాదు అని మైనార్టీ వెల్ఫేర్ కమ్మి ఆయన సెక్రటరీ గారు కూడా తీర్మానించడం జరిగింది. కాబట్టి మేము ప్రొద్దుటూరు ప్రజలకు కానీ అధికారులకు కానీ తెలియజేసేది ఏమంటే, ట్రస్టీ ప్రాపర్టీ మూడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు ఆయన నజులా షా స్వాముల వారు ఇక్కడ అభివృద్ధి కోసం ఉంచడం జరిగింది. ఆ మూడు ఎకరాల ఎనభై ఇరవై నాలుగు సెంట్లలో ఒక ఎకరా మూడో కాలనీకి, టూ టౌన్ రోడ్డు మూడో కాలనీకి కలెక్టర్ గారు ఆ రోజుల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అక్వైరీ చేసినారు. దాని తర్వాత కసేటి చిన్నయ్యగడ్ సుబ్బయ్య కసేటి స్కూల్, కసేటి హై స్కూల్ వాళ్ళు అరవై ఆరు సెంట్లు కలెక్టర్ గారే అక్వైరీ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ మూడు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లలో ఒక ఎకరా అరవై ఆరు సెంట్లు పోను మిగతా భూమి ఒక్క సెంటు కూడా పరాధీనం కాకుండా ఎవరు ఆక్వైరీ చేయకుండా ఇక్కడ కాంపౌండ్ గోడలు కట్టి, మసీదులు కట్టి, శ్మశానం కట్టి, కళ్యాణ మండపం కట్టి మనము ట్రస్టీ సభ్యులమంతా కాపాడుతూ వస్తాము.
ఎవరైనా కొ- కొలవ కొలవచ్చు. ఈ స్థలాన్ని ఎవరైనా స్వా పరాధీనం చేసుకుంటే స్వాధీనం చేసుకోవడానికి మేము వాళ్ళందరూ కలిసి ప్రయత్నం చేసేదానికి కూడా ముందుకుంటాము. ఊరిగా లేనిపోని అపవాదులు వేసి, లేనిపోని నిందారోపణలు చేసి జరిగే పనిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా కొంతమంది ప్రయత్నం చేస్తారు. కాబట్టి మేము ప్రొద్దుటూరు ప్రజలకంతా తెలియజేసుకుంటున్నాము, ఈ ప్రాపర్టీని మనం అందరం కలిసి కాపాడుకోవాలి. ప్రొద్దుటూరు ముస్లింలకు సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి మీరు అందరూ కూడా దీని మీద ఒక విచారణ చేసి, ఇంతకుముందు కూడా ఒకసారి ఓ మూడు నాలుగు వందల మందితో మీటింగ్ పెట్టి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా ఈ ప్రాపర్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాము. కాబట్టి మేము హైకోర్టులో సూట్ ఉంది కాబట్టి కొంతమంది స్వార్థపరులు మాదేని కోర్టులో సూట్ వేసి ఉన్నారు. ఆ సమస్యలని పరిష్కారం చేసుకొని ఇక్కడ పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఈ ట్రస్టీ ట్రస్టీ కమిటీ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి పోలీసు వాళ్ళు కానీ కలెక్టర్ గారు కానీ ఈ డాక్యుమెంట్స్ అన్ని ఆ, విచారించి ఎమ్మెల్యే గారు కూడా, ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు చాలా ఉన్నాయి. ఎమ్మెల్యే గారు పంతొమ్మిది వందల తొంభైలో ఈ మసీదుకు ఆ, సంగే బునాద్ అంటే గునాది తీయడం కూడా ఆయనే తీసినాడు, వరదరాజులరెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే. దాని తర్వాత ఈ ప్రాపర్టీ ట్రస్టీ ప్రాపర్టీని డిక్లరేషన్ కూడా ఆయన ప్రజలకు సంబంధించిన ప్రాపర్టీని డిక్లరేషన్ కూడా ఇప్పించడం జరిగింది ఆ రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై ఆ ప్రాంతంలో ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల ముందు. కాబట్టి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు దీర్ఘకాలికంగా ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆయన ముప్పై ఏడు సంవత్సరాలుగా ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఆయన వచ్చిన తర్వాత పై అధికారులకు మాట్లాడి ఈ ప్రాపర్టీ అభివృద్ధి కోసము గవర్నమెంట్కు ఎటువంటి సంబంధం లేకుండా ప్రజలే దీన్ని కమిటీగా అభివృద్ధి చేసుకుంటూ ప్రజలకు ఉపయోగపడే పడే పనులు మాత్రమే ఈ కమిటీ ద్వారా చేస్తూ ఇక్కడ దీపారాధనలు చేసుకుంటూ స్వాముల వారి ఆయన నజులా షా దర్గా అభివృద్ధి చేసుకుంటూ ఉండేదానికి తీర్మానం తీర్మానం చేసి ఉన్నామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటాం.